నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గోదావరి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రాజకీయాలన్నీ రకరకాల రూపాల్లో మలుపులు తిరుగుతున్నాయి. మరి వైఎస్ఆర్సీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత మరి ఈ జిల్లాల్లో వైఎస్ఆర్సీపీకి కీలకంగా ఉన్న నాయకులందరూ కూడా నెమ్మదిగా వైఎస్ఆర్సీపీని వీడి పక్క పార్టీల వైపు చూస్తున్నారు. ప్రస్తుతం కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో నిడదవోలు అసెంబ్లీ స్థానం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన రాజీవ్ కృష్ణ గారు వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన నాయకుడు. మరి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ కమిటీలో కీలక బాధ్యతల్లో ఉన్నారు. మరి ఇటీవల కాలంలో మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి రాజీవ్ కృష్ణ మధ్య మరి ఎలాంటి మనస్పర్ధలా లేకపోతే ఎలాంటి రాజకీయ విభేదాలో తెలియదు కానీ కొంతకాలం నుండి కొంత సైలెంట్ గా ఉంటున్న రాజీవ్ కృష్ణ గారు ఒక్కసారిగా ఈ రోజు ఆకస్మికంగా కొద్దిసేపటి క్రితమే కొవ్వూరులో కొవ్వూరు నియోజకవర్గం, నిడదవోలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలందరితో కూడా ఒక అత్యవసరమైన సమావేశం ఏర్పాటు చేశారని తెలుస్తుంది. మరి ఈ సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు అంటున్నారు. మరి ఈ రోజు కానీ రేపు కానీ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరడానికి రాజీవ్ కృష్ణ గారు రంగం సిద్ధం చేస్తున్నారనేది ఎంటీవీకి అందిన సమాచారం. మరి రెండు వేల పద్నాలుగు ముందు రాజకీయాల్లోకి వచ్చారు. మరి అప్పుడు పెండ్యాల కృష్ణబాబు గారు మాజీ ఎమ్మెల్యే, కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే అయినా మరి కృష్ణ పెండ్యాల కృష్ణబాబు గారు అల్లుడే రాజీవ్ కృష్ణ గారు. మరి రాజీవ్ కృష్ణ గారు పద్నాలుగు నుండి పోటీలో అంటే నిడదవోలులో పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుండి వైఎస్ఆర్సీపీలో కీలకంగా ఉన్నారు. మొన్న ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కొవ్వూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్న తలారి వెంకటరావు గారిని గెలిపించడానికి అహర్నిశలు పనిచేశారు. దాదాపుగా ఆయన సొంత డబ్బు కూడా కోట్ల రూపాయల్లో ఖర్చు పెట్టి అభ్యర్థి విజయానికి, వైసీపీ విజయానికి కృషి చేసినట్టు కూడా మరి స్థానికంగా ఉన్న కార్యకర్తలు చెబుతున్నారు. మరి ఇటీవల కాలంలో మరి ఎలాంటి విభేదాలు లేకపోతే పార్టీల అధినేతల పార్టీ పెద్దలతో ఎలాంటి విభేదాలు ఉన్నాయో తెలియదు కానీ కొంత మనస్తాపానికి గురైనట్టు కూడా తెలుస్తుంది. మరి ఒక సీనియరు మరి పెండ్యాల కృష్ణబాబు గారి అల్లుడు, మరి ఆ కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అవినాభావ సంబంధాలు ఉన్నాయి, స్నేహ సంబంధాలు ఉన్నాయి. మరి జగన్ గారితో కూడా మరి రాజీవ్ కృష్ణ గారు గత కొన్ని సంవత్సరాలుగా చాలా యాక్టివ్గా బాగానే ఉండే పరిస్థితులు ఉండేవి. మరి ఇటీవల ఎందుకో వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానంతో కొన్ని విభేదాలు ఏర్పడ్డాయని, ఆ విభేదాల కారణంగానే మరి రాజీవ్ కృష్ణ గారు వైఎస్ఆర్సీపీని వీడాలని బలంగా నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈరోజు మరి పార్టీ కార్యకర్తలు చర్చిస్తున్నట్టు కూడా సమాచారం. మరి ఆ చర్చించిన తర్వాత ఈరోజు రాత్రికి కానీ రేపు కానీ వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరడానికి అన్ని ఏర్పాట్లు చకచకా చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా జిల్లాల్లో, గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక్కొక్కరుగా పార్టీని వీడే పరిస్థితి. కొవ్వూరు, అటు గోపాలపురం, అటు నిడదవోలు సైడు మరి రాజీవ్ కృష్ణ గారు బలమైన నాయకుడిగా ఉన్నాడు. ఆ వైఎస్ఆర్సీపీకి పెద్ద మనిషిగా, పెద్దరికంగా ఆ మూడు నియోజకవర్గాలు ఏది జరిగినా కూడా రాజీవ్ కృష్ణ గారి కనుసన్నల్లోనే జరిగే ఇప్పటివరకు. మరి పార్టీ పెద్దలతో ఏర్పడిన విభేదాలు ఏంటో తెలియదు కానీ పార్టీని వీడాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. మరి రేపు కానీ ఎల్లుండి కానీ, అంటే ఇవాళ ఒక నిర్ణయం కార్యకర్తలతో చర్చించి నిర్ణయం తీసుకుని బహుశా నైట్కి కానీ రేపు కానీ వైసీపీ గుడ్ బై చెప్పి టీడీపీలోకి వెళ్ళడానికి రంగం సిద్ధం చేస్తున్నారనేది MTV కేంద్ర సమాచారం.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహా పడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, బొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.